ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్న రామమందిరం కల సాకారమైనది. బాలరాముడు ఎట్టకేలకు అయోధ్యలో కొలువుదీరాడు. దేశమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్నది. ఈ బృహత్ కార్యం సహకారం కావడానికి కలిపిన చేతులు ఎన్నో. దేశ విదేశాలకు చెందిన రామభక్తులు తమ వంతు విరాళాలు చెందించారు. ఇందులో రోజువారీ కూలీలతో పాటు పెద్ద పెద్ద వ్యాపారులు సైతం ఉన్నారు. ఇలా శ్రీరాముల వారికి భారీ విరాళం అందించిన వారిలో దిలీప్ కుమార్ వి లఖీ వారి కుటుంబం ముందు వరుసలో ఉంటుంది. సూరత్కు చెందిన వజ్రాల వ్యాపారి రాములోరికి నూట ఒక కేజీల బంగారాన్ని కానుకగా ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ బంగారాన్ని రామాలయం తలుపులు, గర్భగుడి, త్రిశూలం, డమరు, పిల్లర్లకు కేటాయించారు. ప్రస్తుతం మార్కెట్లో బంగారం పది గ్రాములు అరవై ఎనిమిది వేలుగా ఉన్నది. ఆ లెక్కన రామాలయానికి లఖీ కుటుంబం అరవై ఎనిమిది కోట్లు విరాళంగా ఇచ్చినట్లయినది. రామమందిరం ట్రస్ట్ వచ్చిన వివరాలలో ఇదే అత్యధిక మొత్తమని తెలుస్తుంది. ప్రభాస్ యాభై కోట్లు పెట్టి అన్నదానం చేయించాడు. పవన్ కళ్యాణ్, అంబానీ, టాటా ఇలా ఎందరో విరాళాలను అందించారు.